పెండింగ్ ట్రాఫిక్ చలాన్ల రాయితీ గడువును తెలంగాణ ప్రభుత్వం పొడిగించింది. ఈ నెల ముప్పై ఒకటి వరకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల పెండింగ్ చలాన్లుండగా కోటికి పైగా చలాన్లు క్లియర్ అయినట్లు అధికారులు చెబుతున్నారు. మొత్తం నూట పదమూడు కోట్ల ఆదాయం వచ్చింది. సర్వర్ సమస్యలతో ఇబ్బందులు ఎదురవుతున్నాయని వాహనదారుల నుంచి ఫిర్యాదొచ్చింది. దీంతో రాయితీ గడువును ముప్పై ఒకటి వరకు పొడిగించారు. గత నెల ఇరవై ఆరు నుంచి పెండింగ్ చలాన్లను క్లియర్ చేసుకునేందుకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఆర్టీసీ బస్సులకు తొంభై శాతం, బైకులు, ఆటోలకు ఎనభై శాతం, ఇతర వాహనాలకు అరవై శాతం భారీ రాయితీ ప్రకటించింది తెలంగాణ ప్రభుత్వం. ఈ చలాన్లను మీ సేవతో పాటు యూపీఐ ద్వారా ఆన్లైన్లో చెల్లించే అవకాశం కల్పించింది. అయితే డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత పడిన చలాన్లకు ఎలాంటి రాయితీ వర్తించదని, అంతకుముందు పెండింగ్లో ఉన్న చలాన్లకు మాత్రమే ఈ డిస్కౌంట్ ఆఫర్ చెల్లుతుందని ప్రభుత్వం తెలిపింది. గతేడాది సైతం రాయితీపై చెల్లించేందుకు అవకాశం ఇవ్వడంతో నలభై ఐదు రోజుల్లోనే ఏకంగా మూడు వందల కోట్ల ఆదాయం సమకూరింది. సైబర్ నేరగాళ్లు నకిలీ వెబ్సైట్తో వాహనదారుల్ని బోల్తా కొట్టించే ప్రయత్నం చేస్తున్నారని, చలాన్ల చెల్లింపులో ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా సంప్రదించాలని పోలీసులు సూచించారు.